Hi friends, ఈరోజు నేను ఇలా చూడండి, ఇవి జున్ను పాలండి. ఇలా బయట వస్తే మా బయట వస్తే కొన్నాము. లీటరు నూట ఎనభై రూపాయలంట. ఇలా లీటర్న్నర అయితే తీసుకున్నాము జున్ను పాలు. వాటికి ఇంకొక హాఫ్ లీటర్ వరకు అయితే మామూలుగా ప్యాకెట్ పాలు ఉంటాయి కదండి, అవైతే యాడ్ చేసుకుంటున్నాము. లీటర్ పాలకి ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వరకు అయితే పాలు కలుపుకోవచ్చు అంట. ఇవి బాగానే ఉంటాయంట. ఈరోజు అయితే చేస్తున్నాను. దానిలో కావాల్సినవి అయితే ఇలా చూడండి, మిరియాలు, మిరియాల పొడి, అలాగే యాలకులు, అలాగే ఇలా చూడండి ఈ బెల్లం వాటర్. ఇవి వడపోసుకొని అయితే వేసుకుంటున్నాను. బెల్లం కరిగించుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఈ పాల పాల ప్యాకెట్లని మొత్తం కట్ చేసి ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటాను. ఇలా చూడండి, పాలు కూడా బాగా చిక్కగా ఉన్నాయి కదండి. మరి ఎలా వస్తుందో ఒకసారి అయితే మనం చేసి అయితే చూద్దాం. ఇప్పుడు జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు కదండి, అందరికీ చాలా ఇష్టం కదా జున్ను. అందుకే ఇక ఈరోజు అయితే మేము ఇక జున్ను పాలు రాగానే ఎమ్మటే చేసుకుందామని అయితే తీసుకొని చేయాలి. ఇవి ప్యాకెట్ పాలు ఇంకా కలుపుకోవచ్చు అంటండి, కాకపోతే ఎందుకు ఏమొద్దు అనేసి ఒక హాఫ్ లీటర్ వరకు అయితే కలుపుతున్నాను పాలు. ఇప్పుడు ఈ పాలన్నీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇలా చూడండి, ఈ బెల్లం వాటర్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఒకసారి అయితే ఇప్పుడు వడపోసుకొని తీసుకుంటాను. ఇవి చిక్కగా ఉన్నాయి కదా, కొంచెం జల్లెడ రావడానికి టైం పడుతుంది. ఇవైతే మొత్తం ఇప్పుడు వడపోసుకొని అయితే తీసుకుంటాను. స్టార్ట్. ఇలా చూడండి, ఇలా చూడండి, ఇప్పుడు బెల్లం వాటర్ మొత్తం నేను వడపోసి తీసుకున్నాను. ఇలా చూడండి, దీంట్లో చాలా వరకు డస్ట్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఇలా వడపోసుకున్న తర్వాత మనకి రెండు లీటర్ల పాలకైతే కేజీకి కొంచెం తక్కువ పడుతుందండి బెల్లం. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే కేజీ పడుతుంది బెల్లం, చూసి వేసుకోండి స్వీట్ని బట్టి. అలాగే ఇప్పుడు దీంట్లో కొంచెం నేను మిరియాల పొడి వేస్తున్నాను, కొద్దిగా పైన చల్లడానికి అయితే ఉంచాను. అలాగే యాలకుల్ని కొన్ని దంచి తీసుకున్నాను. అలాగే యాలకులు కూడా వేసుకొని ఇప్పుడు ఒకసారి పాలు మొత్తం కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. బెల్లం అయితే వేసాం కదా, కలర్ కూడా చేంజ్ అయింది కదండి పాలు.
మనం పిండి చేద్దాం.
ఇప్పుడు పాలన్నీ కలుపుకున్న తర్వాత పైన లైట్గా కొంచెం అలాగే మిరియాలు వేసుకొని ఇక మిగిలిపోయిన ఈ యాలకులు కూడా వేస్తున్నాను. ఎంతో సింపుల్ అండి, మనకి తొందరగా అయిపోతుంది జున్ను కూడా. ఇప్పుడు ఇది మొత్తం ఇక స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి జున్ను అయ్యేదాకా. ఇక మనం ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదు జున్ను చేసుకోవాలనుకుంటే. ఇప్పుడైతే నేను ఇది స్టవ్ మీద పెడతాను. ఇప్పుడు దీని మీద మూత అయితే పెట్టుకొని ఇక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు జున్ను మొత్తం అయ్యేదాకా ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ అడుగంతా మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇక జున్ను అయిన తర్వాత అయితే మనం చూపిస్తాను మళ్ళీ ఒకసారి.
ఇలా చూడండి ఫ్రెండ్స్, మన జున్ను అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికే చాలా బాగుంది. మంచిగా జున్ను కూడా ఒకటే బిల్లలాగా పెద్దగా మంచిగా ఉడికిందండి. చాలా టేస్టీగా ఉంది. మన రెండు లీటర్ల పాలకైతే ముప్పావు బెల్లం అయితే సరిపోయిందండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇక జున్ను కూడా ఎవరికైతే ఇష్టమో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.
Bye bye friends.